STUDIO4NEWS కి స్వాగతం. కడ్తాల మండలంలోని పేదింటి ఆడబిడ్డలకు జర్పుల రాధాకృష్ణ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తానున్నాననే భరోసానిస్తుంది. పేదింటి వివాహాలకు సొంత మేనమామలు తోడుంటారో లేదో తెలియదు కానీ రాధాకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అధినేత జర్పుల దశరథ నాయక్ మాత్రం మేనమామ లోటును భర్తీ చేస్తున్నారు. మండలంలో పేదింటి ఆడబిడ్డల వివాహం అయితే 21,000 రూపాయల నగదుతో పాటు ఒక పట్టు చీరను మేనమామ కట్నం కింద కానుకగా ఇస్తున్నారు. ఆదివారం కడ్తాల గ్రామానికి చెందిన డేరంగుల ఎల్లమ్మ పాండు దంపతుల కూతురు మహేశ్వరి వివాహానికి హాజరై 21,000 నగదుతో పాటుగా పట్టు చీరను అందించగా కడ్తాల్ మాజీ వైస్ ఎంపీపీ ఆనంద్ 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు రామకృష్ణ, మాజీ ఉప సర్పంచ్ శారదా పాండు, మాజీ డైరెక్టర్ లయక్ అలీ, మాజీ వార్డు సభ్యులు లక్ష్మణ్ నాయకులు యాదయ్య, వెంకటేష్, పాండు, రాజు, జగన్, జంగయ్య పాల్గొన్నారు.